హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Srija Palle Vantalu. ఈరోజు అయితే మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకుందాం. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం చేపల కూరను వండుకుందాం. చూడండి, ఇలాంటి వెల్లిపాటి బౌల్ తీసుకొని దాంట్లోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చేపలు వేసుకుందాం. 2 కేజీల చేపలండి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొన్ని పచ్చి స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, ఉప్పు, కాల్చి దంచి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటి పెద్ద సైజుది వేసుకుందాం. అలాగే మెంతులను జీలకర్ర వేయించి దంచి పెట్టుకున్న పొడిని వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. మీ రుచికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే గరం మసాలా పౌడర్, నూనె, కూరకు ఎంత అయితే నూనె కావాలో అంత నూనె ఇందులోనే పోసుకుందాం. పోసుకొని ఇప్పుడు వీటన్నిటిని నీట్గా కలిసేలా కలుపుకుందాం. ముక్కలకు మసాలా అంతా పట్టేలా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత చింతపండు రసాన్ని వేసుకుందాం. పులుపు చూసి వేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ కూడా పోసుకుందాం. ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనకు సూప్ అయితే ఎంత కావాలో అంత చూసి వాటర్ కూడా పోసుకుందామండి. చూడండి, వాటర్ పోసుకొని మరొక్కసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని దీన్ని డైరెక్ట్గా తీసుకొని పోయి మనం స్టవ్ మీద పెట్టుకొని పులుసును మరిగించుకుందాం. అలాగే కొద్దిగా లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. వేసుకొని ఇప్పుడు దీన్ని ఇలాగే తీసుకొని పోయి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకుందాం. పెట్టేసుకొని మరగనిద్దాం మనం చేపల పులుసుని. ఇలా మూత పెట్టుకొని మరిగించుకుందాం. ఒకసారి చూద్దాం. చూడండి, మరగడం స్టార్ట్ అయింది కదా. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, చేపల కూర ఉడుకుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకుంటే మరొక్కసారి మూత పెట్టుకొని చేపల్ని ఉడకనిద్దాం. పులుసు చూడండి దగ్గర పడిపోయింది. ఆయిల్ అంతా పైకి తేలి మనకి సూప్ అనేది ఇలా వచ్చిన తర్వాత ఒకసారి మరొకసారి కలిపేసుకుందాం. మరొకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత సూప్ అనేది మనకు చిక్కగా చూసుకోండి, మీకు ఎంత అయితే చిక్కగా కావాలో సూప్ చూసుకొని ఉడికించుకోండి. చేప ముక్కలు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టేనండి. చూడండి, సూప్ కూడా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం లాస్ట్లోకి కొత్తిమీరని కూడా వేసుకొని కూరను దింపేసుకుందామండి. దింపేసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీ చేపల పులుసు అండి. చాలా ఈజీ ప్రాసెస్, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నీచు వాసన అనేది రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకొని మనం తినేయడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నీచు వాసన అస్సలు ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching అండి. Please subscribe, please like, please support చేయండి friends. Thank you for watching.